యా, క్లియర్ అండి శివ.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీరేం చెప్తారు ఈ మొత్తం జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి? వెంటనే గవర్నమెంట్ కూడా ఒక యాక్షన్ తీసుకుంది. హైదరాబాద్కి సంబంధించి ఈ బెనిఫిట్ షోలను రద్దు చేస్తూ డెసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఏంటి? ఇది కొంతకాలం వరకే పరిమితం అవుతుందా? మళ్ళీ ఏ సినిమా వాళ్ళు వచ్చి మళ్ళీ విజ్ఞప్తులు చేస్తే మళ్ళీ మొదలయ్యే పరిస్థితి? అసలు ఏంటి మొత్తం వ్యవహారంలో మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి, జీటీ న్యూస్ ప్రజానీకానికి, యాంకర్ గారికి, మరి అక్కడ డాక్టర్ గారికి అందరికి కూడా నమస్తే అండి. ఇప్పుడు ఇదైతే ఏంటంటే ఇది చాలా బాధాకరం. ఒక మహిళ తొక్కేసలాటలో చనిపోవడం, రేవతి అనే మహిళ, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ కూడా గాయపడటం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను నేను. వాళ్ళు సినిమా యాజమాన్యం, సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద కూడా వాళ్ళని A1 గా చూపిస్తూ కేసు పెట్టడం జరిగింది. హీరో అర్జున్ గారు, అల్లు అర్జున్ గారి పేరు మీద A2 గా పెడుతూ కేసులు కూడా ఫైల్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ప్రీమియర్ షోలు కానీ బెనిఫిట్ షోలు కానీ ఇప్పుడైతే హైదరాబాద్ లో దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఏంటంటే జనరల్ గా వాళ్ళు యాక్చువల్ గా ఏంటంటే అల్లు అర్జున్ గారు వచ్చే విషయాన్ని వాళ్ళ మేనేజ్మెంట్ పోలీసు వారికి చెప్తే బాగుండదు. ఎందుకంటే పోలీసు వారు కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఏర్పాటు చేసేవారు. మరి వాళ్ళు ఏమీ తెలియజేయకుండా అకస్మాత్తుగా ఆల్ ఆఫ్ సడన్ గా అల్లు అర్జున్ గారు రావడం వల్ల వీళ్ళు ఏంటంటే ఫ్యాన్స్ అనే వాళ్ళు చాలా యాంగ్జైటీ, ఎమోషన్ తోటి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు ఎప్పుడు చూడాలి అర్జున్ గారిని, ఎప్పుడు చూడాలని ఒక ఫీలింగ్ తోటి ఉంటారు. ఎందుకంటే నేను కూడా సినిమాలు బాగా చూస్తాను నేను. సో అదొక ఫీలింగ్ ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది ప్రేక్షకులలో. అర్జున్ గారు హీరో అనగానే అదొక క్యూరియాసిటీ ఉంటుంది. సో అట్లాంటి బ్యారికేడ్స్ పెట్టి లేదా వన్ బై వన్ ఎలవ్ చేస్తూ లేదా సిస్టమ్ లో ఒక లైన్ లో పెట్టి ఆయన చూడటానికో లేదా టికెట్లు తీసుకోవటానికో లేదా థియేటర్లకు వెళ్ళటానికో ఒక ప్రాసెస్, డ్యూ ప్రాసెస్ లో ఒకటి పెట్టేటైతే మేనేజ్మెంట్ బాగుండేది. వీళ్ళు కూడా ఏంటంటే ఏదో పెద్ద క్రేజీ అనుకోవాలని చెప్పేసి కూడా అప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలాగా ఆకస్మిక రావడం కూడా అది పోలీసు వారు సెక్యూరిటీ కల్పించడం కూడా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే వాళ్ళు పోలీసు వారు కూడా చెప్పారు, డీసీపీ గారు కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా ముందు చెప్పినట్టయితే ఖచ్చితంగా చేసేవాళ్ళు, ఎట్లాంటి సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. మరి ఇట్లాంటి సెక్యూరిటీ ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం కలగలేదు. నేను కూడా ఏమంటున్నా అంటే వాళ్ళు సినిమా మేనేజ్మెంట్ కానీ యాజమాన్యం కూడా, థియేటర్ వాళ్ళు కానీ, అదేవిధంగా ప్రొడ్యూసర్ సైడ్ నుంచి కూడా అల్లు అర్జున్ గారు కూడా ఖచ్చితంగా స్పందించాలి. మరి వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఖచ్చితంగా మీరు మీ వంతుగా మీరు ఫైనాన్షియల్ గా ఖచ్చితంగా మీరు సాయం చేయాలని నేను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను. గవర్నమెంట్ కూడా దానికి సంబంధించింది కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే మీరు ఏదున్నా కూడా ప్రజల యొక్క మీరు, ఎందుకంటే మీరు కూడా సినిమాలో ఒక విషయాన్ని చాలా స్పష్టంగా గమనించాలి. ఇలా ప్రజలే మీకు శ్రీరామ రక్ష. ఎందుకంటే సినిమా హాళ్ళు కానీ హీరోలు కానీ సినీ ఫీల్డ్ కానీ రన్ అవుతుందంటే మరి ప్రేక్షకులు, మాలాంటి వాళ్ళు ప్రేక్షకులు వచ్చి థియేటర్లకు వచ్చి చూడటం వల్లనే. కాబట్టి మీరు వాళ్ళ సంక్షేమాన్ని చూడవలసిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే జేబులు దులుపుకొని, జేబులు నింపుకొని వాళ్ళ జేబులు దులిపేసి పోవడమే కాకుండా, రికార్డుల కోసమే కాకుండా ప్రజల యొక్క మాన ప్రాణాలను కూడా రక్షించవలసిన బాధ్యత సినిమా యాజమాన్యంపై, అదేవిధంగా సినీ ఇండస్ట్రీపై కూడా ఉంది.
అమ్మాయి చనిపోయింది పేరు? డీటెయిల్స్ మీ దగ్గర?
ఎందుకంటే డబ్బులు వచ్చినప్పుడే హ్యాపీ, మీ సినిమా హిట్ కావాలని కోరుకుంటాం. ఎందుకంటే ఇలా మన తెలుగు సినిమాల యొక్క పేరు ప్రఖ్యాతులు వరల్డ్ వైడ్ గా వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. At the same time law and order కూడా ఎవరు కూడా ప్రాబ్లం కల్పించొద్దు, ఇట్లాంటి సెక్యూరిటీ సమస్యలు కూడా సృష్టించొద్దు.
ఓకే
మీకు క్రేజ్ ఉంది, మేము కాదనం, కానీ దాన్ని మీరు దయచేసి సినిమాటిక్ కాకుండా ముందే చెప్తే ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున అన్ని కట్టుదిట్టంగా ఏర్పాటు చేసేవాళ్ళం, ఇట్లాంటివి కూడా జరగకుండా చూసేవాళ్ళం. ఇక నుంచైనా భవిష్యత్తులో నేను చాలా స్పష్టంగా జీ తెలుగు న్యూస్ ప్రజానీకానికి తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఇక నుంచైనా ఏ సినిమాలు ఎక్కడైనా కూడా పోలీసు వాళ్ళు ఖచ్చితంగా, మా ఖమ్మంలో కూడా మరి నిన్న ఇక్కడ గొడవ జరిగింది, ఇక్కడ తిరుమల థియేటర్ నేను విన్నాను. మరి ఇట్లాంటి ఏంటంటే ముందు పోలీసు వాళ్ళకి చెప్పి పిలిపించుకోవాలి, వాళ్ళు కూడా తప్పులేదు. ఎందుకంటే చాలా మంది వస్తారు థియేటర్ అన్నప్పుడు, అందరూ వస్తారు, ఎమోషన్ ఉంటారు, స్పీడ్ ఉండేటోళ్ళు ఉంటారు, అవన్నీ కూడా మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రజలు ఏంటంటే ప్రజల్ని మనం తప్పు పట్టలేం. అక్కడికి వచ్చినప్పుడు మనం బాధ్యతగా వాళ్ళ ఖచ్చితంగా రక్షణ కల్పించాలి, వాళ్ళకి ఏం కలగకుండా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఒక విషయం చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు, కోట్లకు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, దానికి తగ్గ లాభాలు రావాలని టికెట్ల రేట్లు కూడా పెంచుకుంటున్నారు. సెక్యూరిటీ పెట్టుకోలేరా థియేటర్ల దగ్గర మొదటి రోజు?
ఖచ్చితంగా ఖచ్చితంగా శివ గారు, సెక్యూరిటీ అనేది వాళ్ళకు
సెక్యూరిటీ పెట్టుకోలేరా? ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోలేరా? పోలీసులే రావాలా? పోలీసులకు ఇంకా వేరే పనులే ఉండవా? థియేటర్ల దగ్గర కాపలా కాయాలా ఏ సినిమా అయినా రిలీజ్ అయితే?
అంటే ఒకటి శివ గారు,
ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది, కానీ పోలీసులకు అది ఒక్కటే పని కాదు కదా.
ఒకటి బాధ్యత ఉంటుంది. అంటే వాళ్ళకి సినిమాలో సెక్యూరిటీ అనేది పోలీసు వారు సెక్యూరిటీ కల్పించడానికి ఏమి ఉండదు, ఎందుకంటే ఎక్కడైనా కూడా కల్పిస్తుంటారు, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని థియేటర్ల గతంలో కూడా ఏదో సినిమా వచ్చినప్పుడు కూడా అదే ప్రాబ్లం జరిగిందంటే సెక్యూరిటీ వాళ్ళు ఏంటంటే జనము చాలా వందల వేల మంది ఒక్కసారి దోసుకొని నెట్టుకుంటూ వస్తూ ఉంటారు. అట్లానే కొన్ని ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటే వాళ్ళ హీరోలకు కానీ హీరోయిన్లకు కానీ బౌన్సర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వీళ్ళని కొద్దిగా క్రమ పద్ధతిలో క్రమశిక్షణ చేసే క్రమంలో ఉంటారు. కానీ ఇంకా కొద్దిగా మాకు ముందు తెలియజేస్తే అక్కడ ఉన్నటువంటి సంబంధిత పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళు కూడా పోలీస్ వారు సెక్యూరిటీ పెడతారు. పోలీస్ వారు ఎందుకంటే చాలా ఉద్యమాలు అవన్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఎట్లాంటి కూడా వాళ్ళు కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అది ముందు చెప్పాల్సింది.
పోలీసులు ఉంటారు సార్, నేను అనేది పోలీసులు ఎలా అయినా ఉంటారు, లాభాలు గడిస్తున్న వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోలేరా?
మరి సంధ్యా థియేటర్ కూడా
బౌన్సర్లను పెట్టుకోలేరా? ఇక్కడ థియేటర్ దగ్గరకు వస్తున్నప్పుడు అల్లు అర్జున్ వస్తున్నారు లేదంటే టీం వస్తున్నారు అని తెలిసినప్పుడు ముందు కొంత సెక్యూరిటీ వాళ్ళు ఎందుకు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోరు?
బౌన్సర్ల కంటే అంటే శివ గారు పెట్టుకోవచ్చులే, కానీ ఇప్పుడు
కనీసం వాళ్ళు వస్తే క్రౌడ్ వస్తుందని తెలీదా?
ప్రైవేట్ సెక్యూరిటీ, ప్రైవేట్ శివ గారు ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళకి సెక్యూరిటీ తప్ప ప్రజల సెక్యూరిటీ కాదు. వాళ్ళు మీరు చాలా స్పష్టంగా గమనించాలి.
అట్లీస్ట్ క్రౌడ్ మేనేజ్మెంట్ అంటున్నాను నేను.
ఇప్పుడు శివ ఎట్లనుకుంటారు అంటే అల్లు అర్జున్ గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ ఆయనకు సెక్యూరిటీ ఉంటారు.
వచ్చి
ప్రజలు అల్లు అర్జున్ గారిని ఏమనుకుంటానో లేదా రష్మిక మందన్న గారిని ఏమనుకుంటూ చూస్తారు తప్ప ప్రజలకు ఉండరు. కాబట్టి పోలీసు వాళ్ళు ఏంటంటే ప్రజల్ని లా అండ్ ఆర్డర్ గా క్రమశిక్షణ పెట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అట్ the same time వీళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు. వాళ్ళ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్
రైట్ రైట్ ఓకే
సార్, ఇదంతా జరగడానికి కారణము కాంగ్రెస్ ప్రభుత్వం.
చేయాలని చూస్తారు తప్ప వీళ్ళు అవసరం నెట్టేస్తారు ఇట్లా.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు దాన్ని పక్కన పెట్టి
రైట్. ఒక్క నిమిషం అశోక్ రెడ్డి గారు ఒక్క నిమిషం కంటిన్యూ చేద్దాం ప్లీజ్. శ్రీనివాసరెడ్డి గారు, ప్రభుత్వం బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వడమే మొత్తం ఈ వ్యవహారం మొత్తానికి కారణం అనేది ఆరోపణలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఏ ప్రాతిపదికన బెనిఫిట్ షోలకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది?
ఇప్పుడు శివ గారు బెనిఫిట్ షోలు అనేది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు, ఎప్పటి నుంచో కూడా బెనిఫిట్ షోలు అనేవి ప్రీమియర్ షోలు అనేవి గతం నుంచి ఉంది, అదే కొనసాగుతున్న తప్ప కొత్తగా ఇక్కడ ఏం లేదు. ఇలా సంతోష్ కుమార్ ఆయన ఏమంటారంటే ప్రభుత్వం కుమ్మక్కు కావడానికి ఇక్కడ ఎవరు అల్లు అర్జున్ తోటి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదండి. చాలా స్పష్టంగా జీ తెలుగు న్యూస్ ప్రజానికానికి తెలియజేస్తున్నా నేను, ఇక్కడ కుమ్మక్క అనే వరడు ఎక్కడా లేదు.
మరి ఎందుకు ఇచ్చారు?
సరే, దురదృష్టకరమైన సంఘటన జరగటం నేను కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అల్లు అర్జున్ గారు కూడా స్పందించాలి, వాళ్ళ టీమే కాదు ఆయన కూడా స్పందించాలి. గతంలో కూడా ఈ
శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక చిన్న విషయం అండి.
బెనిఫిట్ షోలు కానీ రాసుకోండి, మీరు వచ్చినప్పుడు చెప్పండి.
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక చిన్న విషయం,
మీరు బెనిఫిట్ షోలు కానీ చారిటీలకు సంబంధించిన కూడా భవిష్యత్తులో ఏంటంటే చాలా జాగ్రత్తగా కూడా మనం ఇట్లాంటి, మీరు ఇందాక ముందు చెప్పినట్టుగా మనం విజయ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ముందు కూడా వాళ్ళ బౌన్సర్స్.
కుమ్మక్కయ్యారు శ్రీనివాసరెడ్డి గారు, కుమ్మక్కయ్యారనే ఆరోపణలు ఎక్కడ వస్తున్నాయంటే శ్రీనివాసరెడ్డి గారు, కుమ్మక్కయ్యారనే ఆరోపణలు ఎక్కడ వస్తున్నాయంటే ప్రభుత్వం టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి ఇవ్వడం మీదే రకరకాల చర్చలు ఉన్నాయి. అసలు ఒక థియేటర్కి సంబంధించి ఈ రేటు ఉంటే ఏ రకంగా పెంచుకోమని ఇస్తారు. ఓకే, అఫ్ కోర్స్ ప్రభుత్వం ఏదో ఇచ్చింది ఇచ్చింది అని అనుకున్నా కూడా ఇచ్చిన ధర కంటే కూడా ఎక్కువగా అమ్ముకున్నటువంటి పరిస్థితి, ఇచ్చిన ధర కంటే కూడా ఎక్కువ అమ్ముకున్నటువంటి పరిస్థితి.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కుమ్మక్క మాట కారణం ఏంటంటే అల్లు అర్జున్ గారు సోషల్ మీడియా వేదికగానే
ప్రభుత్వ పర్యవేక్షణ ఏమైపోతుంది? సంధ్యా థియేటర్ గురించే చెప్తే Sandhya theatre single screen theatre, ప్రభుత్వం ఎంత పెంచుకోమందండి? కానీ సంధ్యా థియేటర్లో 1100 రూపాయలకు అమ్మారు టికెట్, 1100 రూపాయలకు అమ్మారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ క్వశ్చన్స్ రావా? ప్రభుత్వం కుమ్మక్కైందని ప్రశ్నించరా?
శివ గారు ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఇప్పుడు 1100 రూపాయలకు బయట బ్లాక్లు అమ్మారా, యజమాన్యం అమ్మిందా? ఎందుకంటే సినిమాలు మనం అందరం చూస్తాము.
టికెట్ మీద ప్రింట్ చేసి అమ్మారండి, టికెట్ మీద ప్రింట్ చేసి అమ్మారు, టికెట్ మీద ప్రింట్ చేసి అఫీషియల్ గా అమ్మారు.
టికెట్ మీద ప్రింట్ చేశారు అమ్మారండి 1100.
అంటే ఎవరైనా చట్టానికి వ్యతిరేకంగా ఏదైతే చారిటీ మ్యాచ్లు కానీ, ప్రీమియర్ షోలు కానీ, బెనిఫిట్ షోలు కానీ అట్లాంటివి ఉంటాయి. అట్లాంటి వాటికి కాకుండా సపరేట్ గా వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకోవడానికి ఎక్కడ చట్టం లేదు. నేను లాయర్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని, మధ్య శ్రీనివాస్ రెడ్డి, హైకోర్టులో, ఖమ్మం కోర్టులో ప్రాక్టీస్ చేస్తాను. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. నో డౌట్ వాళ్ళు గనక చారిటీలకు బెనిఫిట్లకు ఏంటంటే కొన్ని సపరేట్ చట్టాలు ఉంటాయి కాబట్టి చట్టంలో ఏంటంటే ప్రొసీడింగ్స్ కానీ
అసలు ఈ రోజు
ఇంకొక విషయం
రూల్స్ ఉంటాయి,
చారిటీలు
శ్రీనివాసరెడ్డి
దాని ప్రకారం
లేవండి, అంత బిజినెస్ షోలు
గారు నాకు
తప్ప వాళ్ళు కనుక
అయిపోయినాయి.
తెలిసినంత వరకు
చారిటీ కోసం
ఎక్సెస్ గా
శ్రీనివాసరెడ్డి గారు, నా ఒక్క నిమిషం
వేయట్లా,
వినండి,
అల్లు అర్జున్ గారు సోషల్ మీడియా వేదికగా, అల్లు అర్జున్ గారు సోషల్ మీడియా వేదికగా తెలంగాణ.
శ్రీనివాసరెడ్డి గారు, నాకు తెలిసినంత వరకు శ్రీనివాసరెడ్డి గారు ఒక నిమిషం ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం, మధ్యలో ఎవరు మాట్లాడద్దు ప్లీజ్. నాకు తెలిసినంత వరకు శ్రీనివాసరెడ్డి గారు బెనిఫిట్ షోలు పెట్టేదే అభిమానులు ఫ్యాన్స్ వచ్చి చూస్తే ఆ డబ్బుల్ని ఏదైనా చారిటీకి ఉపయోగించడానికి బెనిఫిట్ షోస్ పెడతారు. నేను అందుకే ఫస్ట్ క్వశ్చన్ మిమ్మల్ని అడిగా, ఏ ప్రాతిపదికన ప్రభుత్వం అనుమతించింది అంటే ప్రభుత్వానికి ఏమైనా సీఎం రిలీఫ్ ఫండ్కి ఏమైనా ఈ బెనిఫిట్ షోల ద్వారా వచ్చినటువంటి డబ్బు ఇస్తానని చెప్పి మూవీ టీం ఏమైనా మీతో ఏమైనా చెప్పిందా, లేదంటే వేరే పర్పస్తో ఏమైనా చేస్తామని చెప్పిందా?
ఏమి లేదు.
ఏ పర్పస్ లేకుండా బెనిఫిట్ షోలకు అనుమతి ఏ రకంగా తీసుకుంది మూవీ టీం?
జనరల్ గా ఏంటంటే ఒకటి శివ
ఇది కేవలం బిజినెస్, ఇది బిజినెస్ షోస్ అండి.
గారు ఒక నిమిషం, ఇది ఒక పుష్ప 2 సంబంధించింది కాదు.
దీంట్లో ఒక్క రూపాయి చారిటీకి
ఇది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వెళ్ళట్లా, ఒక్క రూపాయి సీఎం రిలీఫ్ ఫండ్కి
శివ గారు
ఒక్క నిమిషం
వెళ్ళట్లా.
పుష్ప 2 సంబంధించిన విషయం కాదు.
ప్లీజ్ శ్రీనివాసరెడ్డి గారు కంటిన్యూ.
ఎందుకంటే గతం నుంచి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, గతం నుంచి కూడా ఈ ప్రీమియర్ షోలు కానీ బెనిఫిట్ షోలు కానీ చారిటీలు ఇవన్నీ ఉంటాయి. దీనికి సంబంధించింది ఏంటంటే దీనికి వచ్చినటువంటి అమౌంట్ ఏది ఉందో వాళ్ళ సినిమా ఫీల్డ్ వాళ్ళకో లేకపోతే వాళ్ళ ఫ్యాన్స్ కో ఏదో ఒకటి పబ్లిక్ ఇంట్రెస్ట్ కు ఉపయోగించాలి తప్ప సినిమా ప్రొడ్యూసర్లు కానీ సినిమా యాక్టర్స్ కానీ వాడుకోవడం చాలా స్పష్టంగా ఉంది.
ఆ పర్యవేక్షణ ఉండట్లేదు అనేదే బాధ సార్ శ్రీనివాస్ గారు. ఆ పర్యవేక్షణ ఉండట్లేదు.
ఇవన్నీ ఏంటంటే వినండి శివ గారు వినండి వినండి అడిగారు కదా,
ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో చేతులు దులుపుకుంటుంది అంతే. ప్రభుత్వం
ఈ ప్రశ్న
వినండి శివ గారు, మీ బాధ్యత కూడా ఉంది.
అనుమతి ఇచ్చి చేతులు దులుపుకుంటుంది. తర్వాత ఆ ఫండ్ ప్రొడ్యూసర్ చేతికి వెళ్తుందా, ఇంకొకరి చేతికి వెళ్తుందా, లేదంటే ఎవరికైనా సహాయం చేస్తున్నారా లేదా, లేదంటే ఆ టికెట్ పెన్షన్ రేటు ఎంతకు అమ్ముతున్నారు, ఎంతకు అమ్మట్లేదు, థియేటర్ దగ్గర ఎంతమంది వస్తున్నారు, ఆ పర్యవేక్షణ కొరబడుతుంది. కేవలం వచ్చినటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ సర్కార్ అనే కాదు, గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఏ ప్రభుత్వాలైనా సరే సినిమా హీరోలకు సినిమా ప్రొడ్యూసర్లకు వాళ్ళకు సంబంధించి చూస్తున్నారు తప్పితే సగటు ప్రేక్షకుణ్ణి ప్రజల్ని మాత్రం పట్టించుకోవట్లేదు. ఇది మాత్రమే ఆవేదన.
శివ గారు, ఇప్పుడు మనం ఇక్కడ ఇష్యూ ఏంటంటే సినిమా బ్లాక్ టికెట్లు అమ్మేది అనేది. ఇప్పుడు ఒకళ్ళు చనిపోయారు, చాలా బాధాకరం. మనం దాని మీద ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎలా చేయాలి, ఆ అబ్బాయి శ్రీతేజ్ ఎవరు ఉన్నారో ఆ అబ్బాయిని ఎలా రక్షించాలి దాని మీద మనం డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటారు, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా. ఖచ్చితంగా సంధ్యా థియేటర్ యజమాని మీద కూడా వాళ్ళ మీద కూడా కేసు ఎఫ్ఐఆర్.